నమస్తే. ఈరోజు మనం మూత్రపిండాలలో రాళ్ళు రావడానికి కారణం ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటిని గురించి వివరంగా తెలుసుకుందాం. ఇవాళ సమాజంలో చాలామందికి మూత్రపిండాల్లో రాళ్ళు అనేటివి చాలా అధికంగా కనబడుతున్నాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మూత్రపిండాలు రాళ్ళు మూత్రపిండాల్లో ఏర్పడవచ్చు, లేదంటే మూత్రపిండాల నుంచి వచ్చే మూత్రనాళికలో ఉండొచ్చు, లేదంటే మూత్రాశయంలో కూడా ఏర్పడవచ్చు. ఈ రాళ్ళు ఏర్పడడానికి ముఖ్య కారణం ఏంటంటే మూత్రం చిక్కబడటం. అసలు మూత్రపిండాల యొక్క పని ఏంటంటే మన శరీరంలో ఉండే రక్తాన్నంతా కూడా ఫిల్టర్ చేసి శరీరానికి కావలసిన పదార్థాలను అందించి, అలాగే శరీరానికి ఉపయోగపడని పదార్థాలను మూత్రం ద్వారా బయటికి పంపించడం ఈ మూత్రపిండాల యొక్క పని. కానీ ఎప్పుడైతే మనం నీరు సరిగ్గా కావలసినంత తీసుకోనప్పుడు మూత్రం అనేది చిక్కగా తయారవుతుంది. ఆ టైంలోనే ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం కలుగుతుంది. కాబట్టి నీళ్లను మనం సక్రమంగా కావలసినంత పరిమాణంలో తీసుకున్నప్పుడు వీలైనంత మటుకు ఈ మూత్రపిండాల్లో కానీ, మూత్రనాళికలో కానీ, మూత్రాశయంలో కానీ రాళ్ళు ఏర్పడకుండా నివారించవచ్చు. దీన్ని అందరూ గమనించాలి. ముఖ్యంగా ఎండలో ఎక్కువగా పనిచేసేవారు, ఎక్కువగా శారీరక శ్రమ చేసేవాళ్ళు, వాళ్ళు పనితో పాటు ఎక్కువగా కాస్త నీటిని గ్రహించాలి. అలా నీటిని తీసుకోకపోతే మూత్రం చిక్కబడి అందులో కాల్షియం సంబంధించిన పదార్థాలు ఏర్పడి మూత్రపిండాల్లో కానీ, మూత్రనాళికలో కానీ, మూత్రాశయంలో కానీ రాళ్ళు ఏర్పడతాయి. ఈ రాళ్ళు ఏర్పడే ఆకృతిని బట్టి కొన్ని నునుపుగా ఉంటాయి, కొన్ని గరుకుగా ఉంటాయి. దాన్ని బట్టి మూత్రపిండాల్లో లేదంటే వెనక భాగంలో నొప్పి కానీ, మూత్రంలో మంట కానీ, మూత్రంతో పాటు రక్తం కానీ వచ్చే అవకాశం ఉంటుంది ఆ రాళ్ళ యొక్క ఆకృతిని బట్టి. దీంతో పాటు ఎక్కువగా మాంస పదార్థాలు సేవించే వాళ్ళలో కూడా మూత్రపిండాలలో రాళ్ళు ఏర్పడడానికి ఎక్కువ అవకాశం. ఇవే కాక ఈ మధ్య చాలా మంది కాల్షియం టాబ్లెట్స్ అధికంగా తీసుకోవడం అది కూడా ఒక కారణంగానే చెప్పవచ్చు. వీటన్నింటిని గమనించి దానితో పాటు సరైన జీవన విధానం ఉండాలి. అంటే సమయానికి పడుకోవడం, సమయానికి లేవడం, సరైన పరిమాణంలో ఆహారం, సరిపోయే ఆహారం తీసుకోవడం, వీటన్నింటినీ కూడా మనం పాటించినప్పుడే ఇలాంటివన్నీ కూడా ఏర్పడకుండా శరీరాన్ని ఆరోగ్యంగా కాపాడుకుంటాం.
ఈ మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడిన వాళ్ళు ఏం చేయాలంటే వీలైనంత మటుకు ఈ కాల్షియం సంబంధించిన పదార్థాలను బాగా తగ్గించి వేయాలి. అలాగే నాన్ వెజ్, ముఖ్యంగా చికెన్లు, మటన్లు, వేపుళ్ళు, పచ్చళ్ళు, నిలువ పచ్చళ్ళు ఇవన్నీ కూడా తీసుకోకపోవడమే మంచిది. అలాగే కొన్ని రకాలైన ఆకుకూరలు, పాలతో చేసిన పదార్థాలు వీటన్నింటిని కూడా వీలైనంత మటుకు తగ్గించుకోవాలి. వీటితో పాటు బార్లీని రెగ్యులర్గా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల కొద్ది మటుకు ఈ మూత్రపిండాల్లో ఏర్పడే రాళ్ల వల్ల కలిగే ఇబ్బందుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ మూత్రపిండాల్లో రాళ్ళు ఎక్కడ ఏర్పడ్డాయి ఏంటి అని మనం కరెక్ట్గా గ్రహించాలంటే ఒక నిపుణుడైన వైద్యుని సలహా మేరకు స్కానింగ్ తీసుకుంటే ఆ రాళ్ళు మూత్రపిండాల్లో ఎక్కడ ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయి, దానివల్ల ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా అనే విషయాలన్నీ కూడా మనకు చాలా చక్కగా తెలుస్తుంది. ఆ తర్వాత ఆ వైద్యుని సలహా మేరకు మందులు వాడుకోవడం, అలాగే ఆహార నియమాలు పాటించడం, వీటన్నిటితో పాటు కాస్త ప్రశాంతమైన జీవనం గడపడం, ఎక్కువ మానసిక ఒత్తిడి అవి లేకుండా ఉండడం, ఇది కూడా చాలా ముఖ్యమైనది. కొందరిలో సహజంగా వాళ్ళ శరీర తత్వం బట్టి ఎక్కువగా రాళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. ఒకసారి రాళ్లకు సంబంధించిన ఆపరేషన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ మూత్రపిండాల్లో రాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు గమనించవలసింది ఏంటంటే ముఖ్యంగా ఈ మాంస పదార్థాలను తగ్గించడం, పగటిపూట పడుకోవడం, రాత్రిపూట మేల్కోవడం ఇవన్నీ చేయకూడదు. అలాగే నీళ్ళను ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇలా చేసినందువల్ల కొద్ది మొత్తంలో ఇలాంటి ఇబ్బందులు రాకుండా మనము శరీరాన్ని కాపాడుకోవచ్చు. అలాగే దాని తర్వాత వచ్చే ఉపద్రవాలు అంటే చూస్తున్నాం, ఈ మూత్రపిండాల్లో రాళ్ళు సరైన సమయంలో తొలగించకపోతే దానివల్ల మూత్రపిండం వాచి ఒక్కొక్కసారి మూత్రపిండాన్ని తొలగించే ఇబ్బందులు కూడా కలుగుతాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే సరైన వైద్యుని సలహా మేరకు మందులు వాడి ఈ ఉపద్రవాలు రాకుండా నివారించవచ్చు. ముఖ్యంగా నీళ్లను కరెక్ట్గా తీసుకోవాలి. ఎండాకాలంలో కనీసం మూడు నుంచి ఐదు లీటర్లు తీసుకోవాలి. చలికాలంలో కనీసం రెండు నుంచి మూడు లీటర్లు నీళ్లు తీసుకుంటే వీలైనంత మటుకు ఈ మూత్రపిండాలలో కానీ, మూత్రనాళికల్లో కానీ, అలాగే మూత్రాశయంలో కానీ రాళ్ళు ఏర్పడకుండా మనం నివారించవచ్చు. ధన్యవాదాలు.